నమస్తే, welcome to it's U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలా మందికి మర మరణించే ముందు చాలా సంకేతాలు కనిపిస్తాయి అంటారు. నిజంగా మరణం ముందు మనకి సంకేతాలు తెలుస్తాయా? ఉంటే ఎటువంటి సంకేతాలు వస్తాయి?
తెలుస్తాయి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకి మోడ్ ఆఫ్ డెత్ అంటారు. అంటే వాళ్ళకి మోడ్ ఆఫ్ డెత్ ఎలా ఉంది అని చూస్తాం. యాక్సిడెంటల్గా అవుతుందా, ఆత్మహత్య చేసుకొని చనిపోతాడా, లేకపోతే రోగం వల్ల చనిపోతాడా, ఓకే, ఇలా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మోడ్ ఆఫ్ డెత్ ఎక్కువగా యాక్సిడెంట్ వల్ల చనిపోయే యోగం ఉందనుకోండి, వాళ్ళకి మిస్ అవుతుంటుంది యాక్సిడెంట్స్ అప్పుడప్పుడు.
ఓకే,
అంటే ముందుగా ఒక హింట్ ఇస్తూ ఉంటుంది. అనారోగ్యం వల్ల గనక వాళ్ళు చనిపోతారని ఉంటే గనక వాళ్ళకి స్వప్నంలో అనారోగ్యం అయినట్టుగా రావడము, అలాగే నల్లటి ఆకారం స్వప్నంలోకి రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది వాళ్ళకి. అలా కాకుండా కొంతమంది డిప్రెస్లో ఆత్మహత్య ప్రయత్నాలు అవి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కేతు ప్రభావం నెగిటివ్గా ట్రిగర్ అయ్యే కేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు సడన్గా ఆ రోజు ఉన్నట్టు సడన్గా హ్యాంగ్ చేసేసుకుంటారు. అయితే హ్యాంగ్ చేసుకున్నప్పుడు వాళ్ళకి రాదు, కానీ ఇంట్లో వాళ్ళకి కొన్ని దుస్వప్నాలు రావడం, దుశ్శకునాలు జరగడం జరుగుతుంటుంది. అంటే ఇంట్లో మీరు ఏదైనా ఇంట్లో ఒక దుర్ఘటన జరగాలి అంటే ఇంట్లోకి గబ్బిలను వచ్చి వెళ్ళడం కానీ, అలాగే ఇంట్లో వాళ్ళందరికీ తరచూ ఏదో ఒక అంటే నెగిటివ్ స్వప్నాలు రావడం కానీ, ఇంట్లో కొంతమందికి అంటే ఎవరైనా ఏదైనా ప్రయోగాలు చేస్తారు కొంతమంది మీద, అలా ప్రయోగ బాధలు జరిగినప్పుడు ఇంట్లో స్మెల్ వస్తుంటుంది, ఒక డర్టీ స్మెల్ వస్తుంటుంది. ఏమిటి ఎలా వస్తుంది ఏంటి అర్థం కాదు వారికి. అవన్నీ ఏంటంటే వీళ్ళకి ఆయుష్ మూడిపోయినప్పుడు కొన్ని శక్తులు వచ్చి అక్కడికి వచ్చి ఉంటాయి. ఒక మనిషి ఎవరైనా మంచం మీద ఇంకొన్ని రోజుల్లో చనిపోతాడు అనగా అలాంటి వారికి కూడా ఆ భటులు కనిపిస్తుంటారు, అమ్మో నాకు కనిపిస్తున్నారు అంటుంటారు. అది చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. దానిలో మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. వీళ్ళకి ఓన్లీ గండం వచ్చి వెళ్ళిపోయేది ఉందా అంటే లగ్నం బలంగా ఉందనుకోండి, వాళ్ళకి గండం వచ్చి వెళ్ళిపోయేది ఉంది అని అర్థం. అలా కాకుండా గండం అనేది కాకుండా ఒక్కొక్కసారి కొంతమందికి ఏమవుతుంది, మరణం జరుగుతుంది. గండం ఉన్నప్పుడు మృత్యుంజయ మంత్రం చదువుతారు. మృత్యుంజయ మంత్రం చదివిన చంద్రశేఖర అష్టకం ఎవరికైనా ఇప్పుడు చూడండి, జన్మజాతకం చూసేవాడిని మీకు ఇప్పుడు అంతా గండకాలం నడుస్తుంది, కంప్లీట్గా డేంజర్ టైం నడుస్తుంది అంటారు. అలాంటప్పుడు చంద్రశేఖర అష్టకం కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి ఉండేటువంటి అపమృత్యు దోషాలు పోతాయి. ఇక్కడ ఏంటంటే మనం జాతకం చూసేంతసేపు చనిపోతాడు అనడం కాకుండా దానికి మార్గం కూడా ఉంది. జ్యోతిషాస్త్రం ఏంటంటే ఒక నష్టం జరగాలి, లేకపోతే ఒక కష్టం రావాలి, లేకపోతే ఒక మరణం ఉంది, గండం ఉంది, అలాంటప్పుడు దాని నుంచి తప్పించుకునే మార్గం ఏమిటి? ఈ తప్పించుకునేటువంటి మార్గాల్లో ఆయన ఆలోచన విధానంలో, ఆయన ఫుడ్ హ్యాబిట్స్లో కూడా ఒకసారి మార్చుకోవాల్సి వస్తుంది. అలాగే క్షేత్ర దర్శనం చేసుకోవచ్చు, లేకపోతే ఆయన ఎక్సర్సైజ్ ఏదైనా ఇప్పుడు ప్రాణాయామాలు, లేకపోతే యోగము, అంటే ఏదైనా ఒక హోమం చేయించుకోవడం ఇంట్లో, లేకపోతే కొన్ని రోజులు ఇల్లు వదిలిపెట్టి బయట ఉండాల్సి వస్తుంది కొన్ని కొన్ని కేసెస్లో. అది ఎలా అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నంతసేపు ఎక్కువ వస్తుంటుంది. అలాంటప్పుడు ఏదైనా క్షేత్రానికి వెళ్ళరండి పది రోజులు అని చెప్తాం. అలా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు గృహంలో ఉంటే ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు ఏదైనా క్షేత్రానికి వెళ్ళి రావడం, లేకపోతే ఇల్లు మారడం. కొంతమంది ఇల్లు మారితే బాగుంటుంది. మరి ఎలాగండి సొంత ఇల్లు అన్నప్పుడు అప్పుడు ఏం చేస్తామంటే కొన్ని రోజులు ఎక్కడైనా ఉండి వెళ్ళి రండి, ఏదైనా ఊరు వెళ్ళి రండి అని చెప్తాం. అప్పుడు ఏమైపోద్ది అంటే స్థల మార్పిడి వల్ల కొన్ని కొన్ని గండాలు పోతాయి. అయితే వాళ్ళకి సిమ్టమ్స్ మాత్రం దుస్వప్నాలు రావడము మెయిన్గా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గర కుక్కలు మాటి మాటి కరుస్తుంటాయి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో, అదేది సడన్ డెత్స్ జరిగేటప్పుడు కూడా ఇలాంటివి ఎక్కువగా ఉంటుంటాయి. అయితే వాళ్ళకి ఎప్పుడైనా ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, మనిషి యొక్క ఆయుష్ ఆకస్మికంగా పోతుంది అంటే ఒకటి వాళ్ళకి దేవతా శాపాలు కొన్ని ఉంటాయి కొంతమందికి, పితృదోషాలు కొన్ని ఉంటాయి కొంతమందికి. అంటే అలాగా వాళ్ళ వంశంలో కొంతమంది అంటుంటారు, ఏమంటే మా ఇంట్లో నలభై ఐదు యాభై ఏళ్ళ కంటే ఎక్కువ మంది ఎక్కువ కాలం బ్రతకటం లేదని. అలాంటప్పుడు పితృదోషాలు ఉంటాయి. లేదు పితృదోషాలు ఏం లేవండి, కానీ మా వాళ్ళు ఎవరో అంటే కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ తాతగారు ముత్తాతగారు ఏదో ల్యాండ్ ఇస్తారు టెంపుల్కి, వీళ్ళు ఏం చేస్తారు అదంతా లేదని మళ్ళీ తీసుకుంటారు. అది మంచి విషయం కాదు అది. అలాంటి తప్పిదాలు కొన్ని చేసినప్పుడు లేకపోతే ఎవరినైనా తీవ్రంగా బాధపడతాం. ఇవాళ రేపు చూడండి అసలు కొన్ని ఆఫీసెస్లో కానీ కొన్ని ప్రదేశాల్లో కానీ అవతల వ్యక్తి క్షోభపడేలా బాధపడతారు. అది మంచిది కాదమ్మా. ఎందుకంటే అది వాళ్ళు కనుక అంటే వాళ్ళు ఏదో తప్పు చేశారు, ఒక బాస్ అన్నాడు అంత టైం వేస్ట్ చేస్తున్నారు, పని చేయట్లేదు, కంపెనీ ఎలా ఎదుగుదలకు వస్తుందని, that is different case. కానీ ఒక అమాయకుడు ఒక మంచి వ్యక్తిని కనుక ఇబ్బంది పెడితే కూడా అది కూడా ఒక కర్మ రూపంలో వచ్చి వీళ్ళని ఇబ్బంది పెడుతుంది. అంటే మనం చేసేటువంటి మంచి పనులు చెడు పనులు రెండు కూడా కర్మలుగా మారుతుంటాయి. మనం చేసేటువంటి అవతల వాళ్ళని తీవ్రంగా ఇబ్బంది పెట్టేటువంటివి ఏవైతే కర్మలు ఉంటాయో ఆ కర్మలు దీనికి యాడాన్ అవుతూ ఉంటాయి, వీళ్ళ గండాలకి యాడాని సడన్గా ఇదవుతూ ఉంటుంది.
ఓకే, అంటే మీరు అన్నారు కదా చాలా మందికి ఇలా కలలో బట్టలు కనిపిస్తారు అని చెప్పి, చాలా మంది చనిపోయే ముందు కనిపిస్తారు, మేము వేరే లోకాలకు వెళ్ళి మళ్ళీ తిరిగి బతికాము అంటారు, అది నిజమేనా?
అట్లా అనమాట అది. అది మనకి పార్వతీ పరమేశ్వరుల సమయం అంటే వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి వచ్చింది అది. కొన్ని కొన్ని ఉమా సంహిత కొన్ని ఉన్నాయి గ్రంథాలు వాటిలో చెప్పడం జరిగింది. పరమేశ్వరుడే చెప్తాడు, పార్వతి ఒక్కొక్కసారి బై మిస్టేక్, ఇప్పుడు ఎందుకు మా సొంత తాతగారు మా మదర్ వాళ్ళ ఫాదర్ విషయంలో కూడా ఇది జరిగింది. ఏమైంది అంటే ఆయన అక్కడికి వెళ్ళి ఏదో మొక్కలకి ఏదో నీళ్ళు వేయమన్నారు, అలాంటిది ఏదో ఆయనకి ఇది అనిపించింది, డిక్లేర్ చేశారు యాక్చువల్గా.
ఓకే,
కానీ అట్లా అయింది. అలాగా అవుతుంటాయి అప్పుడప్పుడు. అందుకే మన వాళ్ళు ఏం చేస్తారు, తులసి నీళ్ళు వేయడము, చెవులో మళ్ళీ మూడు సార్లు పిలవడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి ప్రాసెస్ అంతా కూడా.
అంటే అవి చేయడం వల్ల మళ్ళీ
అయ్యో ఎందుకు మనిషి చనిపోయిన తర్వాత కొంతమందికి నెక్స్ట్ జన్మలో కూడా ఆ జ్ఞాపకాలు ఉంటాయి, కొంతమంది చనిపోయినట్టుగా అనిపించి మళ్ళీ బ్రతకడం జరుగుతుంది. డాక్టర్స్ డిక్లేర్ చేస్తారు హార్ట్ రేట్ లేదని చెప్తారు, నాడి కొట్టుకోవట్లేదు అంటారు, డిక్లరేషన్ సర్టిఫికేట్ ఇచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ బ్రతికిన కేసులు చాలా ఉన్నాయి. మార్చరీలో పెట్టి అక్కడి నుంచి లేచిన వాళ్ళు ఉన్నారు.
అదేంటంటే బై మిస్టేక్ ఒక్కసారి జరుగుతూ ఉంటుందట. అది మనకి శాస్త్రాల్లో కూడా ఉంది ఆ విషయం అనేటువంటిది.
ఓకే.
అయితే మీరు ఆ నలుగురు సినిమా చూశారు కదా, బట్టలు వచ్చి పట్టుకెళ్ళడం, అది నిజంగానే జరుగుతుందని గరుడ పురాణంలో ఉంది. నిజంగానే వచ్చి ఒక రెండు గడియల వ్యవధిలో మళ్ళీ తీసుకెళ్ళి తీసుకొచ్చి అక్కడే పెడతారు ఆ మనిషిని. అప్పుడు చనిపోయిన ఆ యొక్క ఆత్మ ఇంత ఉంటుంది, మనిషి అంత అయితే ఉండదు, ఇంత ఉంటుంది. వీళ్ళు చేసేటువంటి పదకొండు రోజులు చేసే సంస్కారాలు ఏవైతే ఉంటాయో దానివల్ల ఇంతగా మారుతుంది. దాన్ని తీసుకొని వెళ్తారు. ఆ ఇంట్లో కనుక వాళ్ళకి సరైన సంస్కారాలు తెలియకపోతే దాన్ని అలాగే వదిలి వెళ్ళిపోతారు. అది ప్రేత జన్మనెత్తుతుంది చనిపోయిన ఇది. ప్రేత జన్మని ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళు, కాలి చనిపోయిన వాళ్ళు, యాక్సిడెంట్స్ మరణాలు కొంచెం ఎక్కువ ప్రేత జన్మలు ఎత్తుతాయి. అందుకే యాక్సిడెంటల్ డెత్స్ అన్నిటికీ కూడా ఏం చేస్తారంటే ప్రత్యేకమైన కార్యక్రమాలు వేరుగా ఉంటాయి.
అంటే ట్యూస్డే రోజు, ఫ్రైడే రోజు చనిపోయిన వాళ్ళు, అమావాస్య రోజు చనిపోయిన వాళ్ళు కూడా ఏదో ఒకటి బలి ఇవ్వాలి అని చెప్పి కొంతమంది కోడు కోడిని కట్టడం,
మంగళవారాలు కోడిని కడతారంటే మారు కోరుతుంది అని మంగళవారం శాంతి ప్రక్రియ చేస్తారు. అదేంటంటే అది ఎందుకు ఇస్తారంటే మళ్ళీ ఇంకొకళ్ళు ఇంట్లో వాళ్ళు ఏదైనా అవుతారేమో అనే భయంతో చేస్తారు.
ఓకే గురుజీ.